Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
Daring and dashing hero super star Krishna తన నటనతో కోట్లాది మంది తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్న నటశేఖరుడు కృష్ణ గుంటూరు జిల్లాలోని తెనాలి సమీపాన గల బుర్రిపాలెం అనే గ్రామంలో మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. ప్రాథమిక విద్య సొంతూరులోనే పూర్తి చేసి ఎస్ఎస్సి తెనాలిలోను, ఇంటర్మీడియట్ నర్సాపూర్లోనూ పూర్తి చేశారు. తరువాత ఏలూరు సిఆర్ఆర్ కాలేజీలో బీఎస్సీ పట్టా పొందారు. చదువుకునే రోజుల్లోనే నటన మీద ఆసక్తి కనబరిచిన కృష్ణ తర్వాత సినీ రంగ ప్రవేశం చేసి పదండి ముందుకు, కులగోత్రాలు, పరువు ప్రతిష్ట వంటి చిత్రాల్లో నటించిన గుర్తింపు రాలేదు. ఆ సమయంలో ఆదుర్తి సుబ్బారావు గారు కొత్త వాళ్లతో నిర్మిస్తోన్న తేనె మనసులు ప్రకటన చూసి ప్రయత్నించి ఎంతో పోటీని తట్టుకుని సినిమాలో ముఖ్య భూమికను పోషించారు. ఆ సినిమా హిట్ అవ్వడంతో ఆదుర్తి అదే తారాగణంతో కన్నె మనసులు ప్రారంభించగా, అదే సమయంలో కృష్ణకును డుండి గూఢాచారి 116లో అవకాశం దక్కింది. కాగా గూఢాచారి 116లో కృష్ణకు అవకాశం ఇవ్వడంపై అప్పట్లో అందరూ డుండిని విమర్శించారు. తేనె మనసులో అమాయకుడి పాత్ర పోషించిన కృష్ణ గూఢాచారి పాత్రకు సరిపోరని పలువురు డుండిని విమర్శించారు. ఆ విమర్శలను ఏమాత్రం పట్టించుకోకుండా కృష్ణతోనే ఆ చిత్రాన్ని పూర్తి చేశారు. అది తెలుగులో తొలి జేమ్స్ బాండ్ చిత్రంగా రికార్డు సృష్టించింది. కన్నె మనసులు పరాజయం పాలైన గూఢాచారి 116 విజయంతో కృష్ణ యాక్షన్ హీరోగా స్థిరపడ్డారు. ఆ తర్వాత వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ దాదాపు 350 చిత్రాలలో నటించారు. హీరోగా ఒక సంవత్సర కాలంలో అత్యధిక సినిమాలు విడుదలైన రికార్డు ఇప్పటికీ కృష్ణ పేరిటే ఉండటం విశేషం. నిర్మాతల హీరోగా కీర్తి గడించిన కృష్ణ తెలుగు సినిమా పరిశ్రమకు ఎక్కువ తొలి చిత్రాలు అందించిన వ్యక్తిగా నిలిచిపోయారు. తొలి సీక్రెట్ ఏజెంట్, తొలి కౌబాయ్, తొలి సినిమా స్కోప్, తొలి 70mm ఇలా అన్నీ కృష్ణ పేరిటే ఉండటం విశేషం. కృష్ణ పద్మాలయ స్టూడియోస్ నిర్మించి మోసగాళ్లకు మోసగాడు, పాడి పంటలు, అల్లూరి సీతారామరాజు వంటి చిత్రాలతో పాటు పలు హిందీ సినిమాలను కూడా నిర్మించారు. దర్శకుడిగా సింహాసనం, కొడుకుదిద్దిన కాపురం, నాగాస్త్రం వంటి చిత్రాలను రూపొందించారు. దాదాపు 350 చిత్రాలలో నటించిన కృష్ణ 100వ చిత్రం అల్లూరి సీతారామరాజు సృష్టించిన చరిత్ర ఎంత చెప్పుకున్నా తక్కువే. నిజానికి అల్లూరి మీద సినిమా తీయాలని విశ్వవిఖ్యాత నటుడు ఎన్టీఆర్ చిరకాల కోరిక.
కానీ కృష్ణ తీసిన అల్లూరి సీతారామరాజు చిత్రం చూసిన తర్వాత అంతటి ఎన్టీఆర్ కూడా అల్లూరి పాత్రలో కృష్ణను తప్ప మరెవరినీ చూడలేమంటూ తన ప్రయత్నాన్ని వదిలేశారంటేనే అర్థమవుతుంది అల్లూరి పాత్రలో కృష్ణ ఏ స్థాయిలో వీరవిహారం చేశారో. నేటికి మన అల్లూరి అంటే కృష్ణ గుర్తుకు వస్తారనడంలో అతిశయోక్తి లేదు. ఆయన 200వ చిత్రం ఈనాడు, 300వ చిత్రం తెలుగు వీరలేవరా, ఇలా సుమారు 350 సినిమాల్లో హీరోగా నటించిన సూపర్ స్టార్ కృష్ణకు దర్శకుల నిర్మాతల హీరో అనే పేరు ఉంది. తన చిత్రం ఫ్లాప్ అయితే దానికి తీసుకున్న రెమ్యునరేషన్ మొత్తం తిరిగి ఇచ్చేయడమే కాకుండా ఆ నిర్మాత దర్శకుడికి మరో అవకాశం ఇస్తూ వారి చిత్రాల్లో ఫ్రీగా నటించి వారిని ఆదుకునే గొప్ప మనసున్న వ్యక్తి మన super star Krishna.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.